Orugallu Congress పోరు ఇప్పట్లో ఆగేది కాదా? ఆధిపత్య యుద్ధంలో ఎప్పటికప్పుడు ఆజ్యం పడుతూనే ఉందా? ఈసారి భద్రకాళి అమ్మవారి సాక్షిగా విభేదాలు భగ్గుమన్నాయా? ఎమ్మెల్యే వర్సెస్ మంత్రి నువ్వెంతంటే నువ్వెంత అనుకునేదాకా ఎందుకెళ్ళింది వ్యవహారం? ఇక డైరెక్ట్గా సీఎంతోనే తేల్చేసుకుంటానన్న మాటలు ఎందుకొచ్చాయి? అంత పీక్స్కు వెళ్ళిందెవరు?
వరంగల్ జిల్లా కాంగ్రెస్లో మళ్లీ రచ్చ మొదలైంది. ఆధిపత్య పోరు మరోసారి బయటపడింది. భద్రకాళి అమ్మవారి ఆలయ పాలక మండలి ఏర్పాటు మంత్రి కొండా సురేఖకు వరంగల్ పశ్చిమ ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డికి మధ్య అగ్గిరేపింది. అమ్మవారి ఆలయం పశ్చిమ నియోజకవర్గ పరిధిలో ఉన్న క్రమంలో అక్కడి కార్యకర్తలు పదవుల మీద ఆశలు పెట్టుకున్నారు. ఇదే సమయంలో దేవాదాయ శాఖ మంత్రిగా ఉన్న కొండా సురేఖ అనుచరులు సైతం లైన్లోకొచ్చారు. దీంతో మొత్తం పదహారు మంది ఉన్న కమిటీలో ఏడుగురు సభ్యులను సురేఖ ప్రాతినిధ్యం వహిస్తున్న ఈస్టు నుంచి నియమించారు. ఇక నాయిని ప్రాతినిధ్యం వహిస్తున్న వెస్టు నుంచి ఐదుగురికే చోటు దక్కింది. మిగిలిన ఇద్దరిలో అమ్మవారి ఆలయం ప్రధాన పూజారి, ఆలయ ట్రస్టు బోర్డు సభ్యులుంటారు. ఇదే ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డికి కోపం తెప్పించిందట. వాస్తవానికి ఆలయం ఉన్న వెస్టు నియోజకవర్గానికే ఏడు పదవులు ఇవ్వాలనుకుంటున్నారట. అలా కాకుండా ఈస్టుకు ప్రాతినిధ్యం ఇవ్వడం, లోకల్ ఎమ్మెల్యేగా కనీసం తనను సంప్రదించకుండా మంత్రి కొండా సురేఖ కమిటీ సభ్యులు ఎలా నియమిస్తారంటూ ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారాయన. తానేం చేసినా నడుస్తుందని కొండా అనుకుంటే కుదరదని కూడా అన్నారు. దేవాదాయ శాఖకు మంత్రి అయినంత మాత్రాన ఏదైనా చేయొచ్చా అని ఫైర్ అయ్యారు. అయితే ఈ కామెంట్స్ మీద సీరియస్ గా రియాక్ట్ అయ్యారు కొండా సురేఖ. నాయిని రాజేందర్ రెడ్డి అదృష్టం కొద్దీ గెలిచిన ఎమ్మెల్యే అని అన్నారు. ఆయన గురించి కామెంట్ చేయడం అనవసరమంటూనే దేవాదాయ శాఖ మంత్రిగా ఇద్దరికి పదవులిచ్చే స్వేచ్ఛ నాకు లేదా అని ప్రశ్నించారు. వాళ్లు పేర్లివ్వరు, ధర్మకర్తల మండలిని ఫైనల్ చెయ్యనివ్వరు అని మండిపడ్డారు. అందుకు నాయని కూడా తగ్గేదిలే అంటూ ఎవరి పరిధిలో వారు వ్యవహరిస్తే మంచిదని మంత్రిని హెచ్చరించారు. నేను కూడా నాలుగు పార్టీలు మారుంటే నాలుగు సార్లు ఎమ్మెల్యే అయ్యేవాడినంటూ సెటైర్లేశారు. మంత్రి హోదాలో ఉన్నప్పుడు నియోజకవర్గంలోని అందర్నీ కలుపుకుని వెళ్లాలి కానీ ఇలా గిల్లి కజ్జాలు కరెక్ట్ కాదంటూ రియాక్ట్ అయ్యారు నాయిని. మంత్రి వైఖరి మీద పీసీసీ చీఫ్కి ఫిర్యాదు చేసినట్టుగా చెప్పుకొచ్చారాయన. మొదట్నుంచి పార్టీలో ఉన్నవాళ్ల మీద నాలుగు పార్టీలు తిరిగొచ్చిన వాళ్లు పెత్తనం ఏంటంటూ ఘాటుగా రియాక్ట్ అయ్యారు ఎమ్మెల్యే. ఇక లాభం లేదని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దగ్గరే ఈసారి విషయం తేల్చుకుంటానని రాజేందర్ రెడ్డి తన అనుచరులతో అంటున్నట్టుగా తెలిసిందే. ఇంతకు ముందు కూడా భద్రకాళి అమ్మవారికి బోనాల సమర్పణ ప్రతిపాదన విషయంలో మంత్రి సురేఖ, ఎమ్మెల్యే నాయిని మధ్య విభేదాలు తీవ్రమయ్యాయి. వందల ఏళ్ల నుంచి ఇక్కడ బోనాల సంప్రదాయం లేదని, అలాంటిది మంత్రి కొత్తగా ప్రతిపాదిస్తూ సంప్రదాయాన్ని మంటగలుపుతున్నారంటూ ఎమ్మెల్యేతో పాటు ఆలయ పూజారులు, భక్తులు తీవ్రంగా వ్యతిరేకించడంతో సురేఖ వెనక్కు తగ్గారు. రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడినప్పటి నుంచి నామినేటెడ్ పోస్టుల భర్తీ, పార్టీ పదవుల భర్తీ విషయంలో ఇరు వర్గాల మధ్య పోరు కొనసాగుతూనే ఉంది. ఇక మంత్రి సురేఖ వ్యవహార శైలిపై అధికార పార్టీలోని ఉమ్మడి జిల్లా ఎమ్మెల్యేలు రేవూరి ప్రకాష్ రెడ్డి, గండ్ర సత్యనారాయణరావు, కెఆర్ నాగరాజు, కడియం శ్రీహరి, ఎమ్మెల్సీ బసవరాజ్ సారయ్య కూడా ఫైర్ అవుతున్నారు. ఈ గొడవపై ఇప్పటికే పంచాయతీ నడుస్తోంది. ఇది ఎప్పటికీ తెగని లొల్లీగా మారిపోవడంతో పార్టీ కేడర్లో సైతం ఆందోళన వ్యక్తమవుతోంది.